మిత్రులందరికీ నమస్తే, welcome to your channel. అన్నా చెల్లి ఓ నగరి అంటే అన్నా చెల్లి మధ్యలో ఓ నగరి. మొత్తానికైతే ఏపీలో ఎన్నికల వాతావరణం అయితే ముగిసిపోయేసింది. అందరూ కూడా ఓట్లు వేసేశారు. ఫలితాలన్నీ ఈవీఎంలలో నిక్షిప్తమైపోయాయి. సో ఇప్పుడు అందరి దృష్టి జూన్ 4వ తేదీ, అంటే ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారో, ఎవరు విజయం సాధించబోతున్నారనే దానిపైన చాలామంది కూడా ఆసక్తికరంగా చూస్తున్నటువంటి అంశం. సో ప్రస్తుతం అయితే ఏపీలో ఉన్నటువంటి హాట్ సీట్లలో నగరి ముందు వరుసలో ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ నగరి నియోజకవర్గంలో వచ్చేసి దాదాపుగా అందరి అంచనాలు వచ్చేసి ఈసారి రోజా గారు గెలుస్తారా లేదా అన్న దానిపైనే ఆధారపడి ఉంది. దాని గురించి చర్చించుకుంటున్నారు. సో నగరి ఒకటే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా చర్చించుకున్నటువంటి అంశం ఏంటంటే నగరిలో రోజా గారు గెలుస్తారా లేదా అని. ఎందుకంటే నగరి నియోజకవర్గం 2014, 2019 రెండు ఎన్నికల్లో కూడా ఇక్కడ రోజా గారే విజయం సాధించడం జరిగింది. అది చాలా అతి తక్కువ మెజారిటీతో విజయం సాధించడం జరిగింది. సో ఇక్కడ రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, వైసీపీలో ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి రోజా గారు అయితే నిరంతరం చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయడం, అలాగే వారు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా వీరు ఎత్తి చూపడం జరిగింది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈసారి టీడీపీ కార్యకర్తలు చాలా కసిగా నగరిలో పనిచేశారు, అంటే రోజా గారి ఓటమి కోసం. సో అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నగరిలో రోజా గారికి గెలుపుతో ఎంత అవసరం ఉంటుందో అక్కడ ఉన్నటువంటి వారి వైసీపీ క్యాడర్ను కూడా సంతృప్తిపరచడం అంత అవసరం. సో అట్లయితే వైసీపీ క్యాడర్ నగరిలో వచ్చేసి మండలానికి ఒక నాయకుడిగా అయిపోయారు. సో అటువంటి తరుణంలో ఇక్కడ సొంత పార్టీ వైసీపీ నుంచి కూడా నగరిలో రోజా ఎదుర్కొన్నారు. సో ఎలక్షన్స్ అయిపోయాయి, కౌంటింగ్ వచ్చేసి జూన్ 4వ తేదీ ఉంది. సో ప్రజలందరూ ఓటేశారు, అంత నిక్షిప్తం, ఈ ఫలితాలు వచ్చేసి ఈవీఎంలో నిక్షిప్తమైంది. సో మరి నగరి ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారని మీరు అనుకుంటున్నారు? సో నగరిలో ఈసారి టీడీపీ నుంచి గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు గాలి భానుప్రకాష్ నాయుడు పోటీలో ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా ఆయనే పోటీ చేశారు. ఏమంటే కొంచెం స్వల్ప ఓట్ల మెజార్టీతో రోజా గారు గట్టెక్కడం జరిగింది. సో ఈసారి మళ్ళీ ఆయన ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తారన్నది ఆసక్తికరంగా ఉంది. సో నగరి కాబోయే ఎమ్మెల్యే ఎవరు అన్నది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన నగరిలో రోజా గారిపైన ఒక స్పెషల్ ఫోకస్ పెట్టారు. నగరిలో ఎలాగైనా సరే రోజాని గెలిపించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆంధ్ర అసెంబ్లీలో అడుగు పెట్టించాలన్నది ఆయన కోరికగా కనిపిస్తుంది. సో ఇక్కడ క్యాడర్ని అంతా కూడా ఏకం చేసేదానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. సో అయితే ఇక్కడ క్యాడర్ ఏది కూడా సరిగ్గా ఆవిడకు సపోర్ట్ ఇవ్వలేదని చెప్పేసి రోజా గారే చెప్పడం జరిగింది. సో మరి నగర్లో ఎవరు విజయం సాధిస్తారు అన్నది జూన్ 4వ తేదీ వరకు మనం వెయిట్ చేసి చూడాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మొత్తానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూసిన అందరికీ కూడా thank you so much. So మన ఛానల్ని మొదటగా చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.